Welcome to mega box office. ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీలుగా రాణిస్తున్న ఎంతో మంది సినిమాల్లో ఇతర బిజినెస్లపై కూడా ఇన్వెస్ట్ చేస్తూ భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. ఆ బిజినెస్లలో థియేటర్ బిజినెస్ కూడా ఒకటి. ఇప్పటికే tollywood స్టార్ హీరోలుగా రాణిస్తున్న మహేష్, అల్లు అర్జున్, రవితేజ, విజయ్ దేవరకొండ ఈ థియేటర్ల బిజినెస్ లోకి అడుగుపెట్టారు. ఇప్పుడు ఇదే లిస్ట్ లోకి మెగా హీరో రామ్ చరణ్ కూడా ఎంట్రీ ఇవ్వనున్నారట. త్వరలోనే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించనున్నారని తెలుస్తుంది.
Mega power star Ramcharan హీరోగానే కాదు, నిర్మాతగా, వ్యాపారవేత్తగా కూడా సక్సెస్ అయ్యారు. అతనికి అనేక పెద్ద కంపెనీలలో భాగస్వామ్యం ఉంది. అయితే చెర్రీ ఇప్పుడు థియేటర్ బిజినెస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఏఎంబి మాల్, అల్లు అర్జున్ కి AAA, రవితేజకు ఏఆర్టీ, విజయ్ దేవరకొండకు ఏవిడి పేర్లతో ఇప్పటికే మల్టీప్లెక్స్లు ఉన్న సంగతి తెలిసిందే. హైదరాబాద్లో అవి చాలా ఫేమస్ కూడా. అయితే ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఏఆర్సీ పేరుతో ఓ మల్టీప్లెక్స్ లో నిర్మించాలనుకుంటున్నారట. అంతేకాదు, ప్రముఖ నిర్మాణ పంపిణీదారుడు ఏషియన్ సునీల్ తో కలిసి రామ్ చరణ్ ఈ బిజినెస్ ను ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పైన చెప్పిన హీరోలందరికీ మల్టీప్లెక్స్లు మన తెలంగాణలోనే ఉన్నాయి, అది కూడా హైదరాబాద్లో. కొన్ని రోజుల క్రితం అల్లు అర్జున్ తన AAA cinemas ని వైజాగ్ లోనూ లాంచ్ చేయబోతున్నట్లు వార్తలు వినిపించాయి. ఆ పనులు కూడా జరుగుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు రామ్ చరణ్ హైదరాబాద్ లో కాకుండా ఆంధ్రాలో ఏఆర్సీ సినిమాస్ పేరుతో ఓ మల్టీప్లెక్స్ ని రెడీ చేయబోతున్నాడట. ప్రస్తుతం ఇది చర్చల దశలో ఉందని, త్వరలోనే ఎక్కడ నిర్మించాలనే దాన్ని ఫిక్స్ అవుతారనే టాక్ వినిపిస్తోంది. మరి బన్నీలానే చరణ్ కూడా వైజాగ్లోనే థియేటర్ నిర్మిస్తాడా, లేదంటే విజయవాడ, తిరుపతి లాంటి ఆప్షన్స్ చూస్తాడా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు రామ్ చరణ్ నిర్మాతగా, బిజినెస్ మ్యాన్ గా మంచి సక్సెస్లు అందుకున్నాడు. ఇప్పుడు మహేష్ బాబు, బన్నీల బాటలో నడవబోతున్నాడు. థియేటర్ బిజినెస్ లో మహేష్ బాబు, బన్నీ సక్సెస్ అయ్యారు. విజయ్ దేవరకొండ, రవితేజ రీసెంట్ గానే సక్సెస్ లోకి వస్తున్నారు. ఇప్పుడు రామ్ చరణ్ ఇదే బిజినెస్ తో సక్సెస్ ట్రాక్ ఎక్కాలని చూస్తున్నారు. ప్రస్తుతం Ram Charan multiplex news film circles లో తెగ వైరల్ గా మారుతోంది. ఇక చెర్రీ సినిమాల విషయానికి వస్తే బుచ్చిబాబుతో పెద్ది అనే movie చేస్తున్నాడు. ఈ ఏడాది ఆరంభంలో గేమ్ చేంజర్తో వచ్చి ఫ్యాన్స్ని, ఆడియన్స్ని నిరాశపరిచారు. బాక్సాఫీస్ వద్ద గేమ్ చేంజర్ ఘోరమైన పరాజయాన్ని చవిచూసింది. దీంతో పెద్దితో మళ్ళీ పాన్ ఇండియా సక్సెస్ కొట్టాలని ఫ్యాన్స్ గట్టిగా కోరుకుంటున్నారు. ఈ movie లో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. కన్నడ యాక్టర్ శివరాజ్ కుమార్ ఓ పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తున్నారు. అలాగే జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రలో కనిపిస్తున్నారు. ప్రజెంట్ ఈ movie షూటింగ్ చాలా ఫాస్ట్గా జరుగుతోంది. సినిమాని వచ్చే ఏడాది సమ్మర్ స్పెషల్గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే షూటింగ్ షెడ్యూల్స్ కూడా ప్లాన్ చేశారు.
రీసెంట్గా సినీ కార్మికుల సమ్మె కారణంగా షూటింగ్కి కొన్ని రోజులు బ్రేక్ వేశారు. మళ్ళీ రీసెంట్గా కొత్త షెడ్యూల్ని స్టార్ట్ చేశారు. అయితే ఓ వైపు షూటింగ్ చేస్తూనే మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఏ రోజు షూట్ చేసిన ఫుటేజ్ని ఆ రోజే ఎడిటింగ్ చేస్తున్నారట. ఈ విషయాన్ని ఇటీవల సోషల్ మీడియా ద్వారా పెద్ది movie టీం తెలిపింది. ఒకేసారి షూటింగ్, ఎడిటింగ్ చేసే డైరెక్టర్ tollywood లో చాలా అరుదు. ఇలా చేయడం వల్ల టైం సేవ్ అవ్వడమే కాకుండా ముందుగా ప్లాన్ చేసిన టైంకే సినిమాని థియేటర్స్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. రీసెంట్ టైమ్స్లో సినిమా పోస్ట్ ప్రొడక్షన్ ఆలస్యమవుతుందని చాలా సినిమాలను వాయిదాల మీద వాయిదా వేస్తున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా పెద్ద మేకర్స్ ఒకేసారి షూటింగ్తో పాటు అక్కడే ఎడిటింగ్ కూడా చేసుకుంటున్నారు. ఇంకో పక్క ముందుగానే ప్రమోషన్స్ కూడా షురు చేస్తున్నారు. దీన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పిన డేట్కి పెద్దిని రిలీజ్ చేయడం గ్యారంటీగా కనిపిస్తోంది. వచ్చే ఏడాది మార్చి 27న పెద్ది థియేటర్స్లో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతోంది.